హాయ్ ఫ్రెండ్స్, చిన్నపిల్లలు ఫోన్ కావాలని బాగా మారం చేస్తున్నారా? దానిని దూరంగా ఎలా పెట్టాలి, పిల్లలను ఫోన్ నుంచి దూరంగా ఎలా ఉంచాలి అనేది ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. వీడియోని ఒక్క లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు ఫోన్ వాడడానికి కారణం ఎవరు? మనమే. తర్వాత దాన్ని దూరంగా పెట్టాలి అనుకున్నది కూడా మనమే. కానీ వాళ్ళు దూరం దూరంగా ఉండలేకపోతున్నారు. మనం దానికి ఏం చేయాలంటే, ఫోన్ వాడుతున్నప్పుడు పిల్లల్ని ఒకేసారి లాక్కుంటాం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఏడుస్తారు. మనం ఏం చేయాలి? రోజులో ఫోన్ వాడుతున్నప్పుడు కొద్దిగా కొద్దిగా ఇవ్వడం తగ్గించాలి. వాళ్ళకి ఫోన్ కనబడకుండా చేయాలి. మనం ఏం చేస్తాం? వాళ్ళు కూర్చొని ఉంటారు, మనం పక్కన ఇలా వాడుతూ ఉంటాం. తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? ఏడుస్తారు, ఫోన్ కావాలంటారు. మనం ఏం చేయాలి? వాళ్ళ ముందు ఫోన్ వాడకూడదు. ఇంకో విషయం, ఫోన్ వాడుతున్నప్పుడు పిల్లలకి చూపిస్తాం మనం, ఏదో పిల్లోడు ఆడుకుంటున్నాడనో, ఏదో సపోజ్ మనకి ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఆ పిల్లోడికి చూపిస్తాం. ఆ పిల్లోడు ఏం చేస్తాడు? కనెక్ట్ అయిపోతాడు. తర్వాత వదిలించాలని మనమే అనుకుంటాం, ఆ పిల్లోడు వదలలేడు. మనం ఏం చేయాలంటే కొద్ది కొద్దిగా ఇవ్వడం అనేది తగ్గించి మనం కూడా వాళ్ళ ముందు వాడకం అనేది తగ్గించాలి. అప్పుడు ఆ పిల్లలు కొద్ది కొద్దిగా అలవాటు అనేది దూరం అవుతుంది. ఇంకో విషయం, చిన్నపిల్లలు అనేసరికి ఎవరైనా ఆడుకోవాలని అనుకుంటారు. మనం ఏం చేయాలి? వాళ్ళతో పాటు ఒక half an hour one hour అనేది మనం టైం స్పెండ్ చేయాలి. మనం ఏం చేస్తాం? మన పని మనం చూసుకుంటాం. వాళ్ళేంటి ఆడుకోవాలనుకుంటారు. మనం ఎలాగో టైం స్పెండ్ చేయం కాబట్టి వాళ్ళకి ఫోన్ ఇచ్చేసి వాళ్ళు ఆడుకుంటున్నాడు, ఒక్క ఫోన్ ఇస్తే ఆడొక ఒక చోట కూర్చొని ఆడుకుంటాడులే అని మనం అనుకుంటాం. మనం ఏం చేయాలంటే టైం స్పెండ్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే నాతో పాటు ఆడుకోవడానికి ఉన్నారులే అనే ధైర్యంతో కాసేపు కూర్చుంటాడు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఇది చాలా వర్కౌట్ అవుతుంది. ఇంకేం చేయాలంటే మనం ఇంట్లో ఆట వస్తువులు ఉంటాయి కదా, అవి కూర్చొని మనం ఆడాలి వాళ్ళతో. అప్పుడు ఏంటంటే వాళ్ళు కొద్దిగా ఫ్రీగా ఫీల్ అవుతారు. ఇంకా మనం కాసేపు కాస్త బయట తీసుకెళ్ళాలి, ఒక half an hour one hour తీసుకెళ్తే ఏమవుతుందంటే వాళ్ళకి, మీకు గుర్తుందా చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం, ఇప్పుడు అలా లేవు, మొత్తం ఫోన్ టెక్నాలజీ పెరిగిపోయింది. అందుకేంటంటే సరదాగా కాసేపు బయటికి తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి వాళ్ళతో. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ నాలెడ్జ్ కూడా ఫ్రీ అవుతుంది, నాలెడ్జ్ కూడా బాగా పెరుగుతుంది. మనం అలా వాళ్ళతో ఫ్రీగా ఉండడం వల్ల ఏమైనా చెప్పుకోవాలన్నా చెప్పుకుంటారు. ఇంకోటి ఏమైనా వాళ్ళ పుస్తకాలు ఏమైనా బొమ్మలు ఉంటాయి, ఇవన్నీ మనం ఏమైనా స్కూల్లో చెప్పినవి కానీ, మరీ చిన్నపిల్లలు అయితే ఏమైనా బొమ్మలంటే చూపించి ఇలా పేర్లు చెప్పడం, ఏంటి అని చెప్పడం, అడగడం, ఇలా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ మైండ్కి ఈ ఆట వస్తువులు ఈ ఇంతవరకు కనెక్ట్ అవుతుంది. మనం ఏంటంటే ఆ ఫోన్ ఇస్తాం, స్క్రోల్ చేస్తారు స్క్రోల్ చేస్తారు స్క్రోల్ చేస్తారు, ఇంతే ఇలా జరుపుతూనే ఉంటారు. మనకేమవుతుందంటే వాళ్ళు చూస్తుంటే వాళ్ళు ఏడుస్తున్నారు, మనమేమో ఇవ్వలేకపోతున్నాం, అవి ఇస్తే ఆడ ఆడుకుంటారు అలా అనుకుంటాం మనం. అలా అనుకోవద్దు. ఏమవుతుందంటే ఫ్యూచర్లో చాలా డ్యామేజ్ అవుతుంది, చదువులో కూడా స్లో అయిపోతారు. ప్రస్తుతం బాగానే ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా ఫోన్ వాడకం అనేది తగ్గించి వాళ్ళతో మనం స్పెండ్ టైం స్పెండ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.